గార్లదిన్నె మండలం పాత కల్లూరు పొలం సర్వే నెంబర్ 263లో శ్రీరాములు అనే వ్యక్తి తమ భూమిని కబ్జా చేశాడని భూ బాధితులు శ్రీనివాసులు, ప్రభాకర్ ఆవేదన వ్యక్తం చేశారు. వారు అనంతపురంలోని జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం అందజేసి మీడియాతో మాట్లాడారు. వరుసకు తన పెద్దనాన్న కొడుకు అయిన శ్రీరాములు మోసపూరితంగా తమకు రావాల్సిన భూమిని వీఆర్ఓకు డబ్బులు ఇచ్చి తన పేరిట ఆన్లైన్లో నమోదు చేయించారన్నారు. తమకు రావాల్సిన భూమిని ఇవ్వాలని అనేక మార్లు విన్నవించినా పట్టించుకోకుండా దౌర్జన్యం చేస్తున్నారని వాపోయారు. జిల్లా కలెక్టర్ ప్రత్యేక చొరవ తీసుకుని తమ భూమిని తమకు కేటాయించి న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
నా పేరు ఏ శ్రీనివాసులు, పాతకల్లూరు, గార్లదిన్నె మండలం, సింగనమల నియోజకవర్గము. నా సమస్య ఏమనగా, మా జయనాన్న గారి ఆస్తి 263 సర్వే నెంబర్లో 4 ఎకరాల 62 సెంట్లు పూర్తి పొలం ఉన్నది. ఆ పొలంలో 2008లో మా రెండో పెదనాన్న కుమారుడైన శ్రీనివాసులు గారు 81 సెంటు రిజిస్టర్ చేసుకొని పాస్బుక్లు పుట్టించుకున్నాడు. కానీ తూర్పునున్న 93 సెంట్లు మా నాన్న కాలం కాటి నుంచి 30 ఏళ్ళ నుంచి మేము అనుభవంలో ఉన్నాము. కానీ 30 ఏళ్ళ నుంచి అనుభవంలో ఉన్న వాళ్ళని కాదని 3 నెలల్లోనే దొంగగా రిజిస్ట్రేషన్ చేయించుకొని దొంగగా ఎంఆర్ఓ, విఆర్ఏ, విఆర్ఓ గారు పర్మిషన్తో దొంగగా 1,50,000 లంచం తీసుకొని దొంగగా పాస్బుక్లు పుట్టించుకొని మమ్మల్ని కాదని వారు పొలాన్ని సాగు చేసినారు.
అక్కడ ఎవరు ఎక్కించుకోండి?
అంగజాల శ్రీరాములు గారు వారి కోడలైన అంగజాల వెంకటలక్ష్మమ్మ పేరు మీద ఎక్కించుకున్నారు.
ఇప్పుడు నీకేం కావాలి?
మా నాన్న భాగం మాకు కావాలి.
ఎంత వస్తుంది?
36 సెంట్లు వస్తుంది సార్. అధికారులు మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాము.
మాది పాతకల్లూరు గ్రామము, గార్లదిన్నె మండలము, అనంతపురము జిల్లా. మా సమస్య ఏమనగా అన్నదమ్ముల భూ పరిష్కార సమస్య. మా జేజనాన్న పేరు మీదుగా సర్వే నెంబర్ 263లో 4 ఎకరాల 60 సెంట్లు ఉన్నది. కాలక్రమంలో బైపాస్ రోడ్డు పోవడం వల్ల 2 ఎకరాల 26 సెంట్లు మిగిలినది. దానికి మా జేజనానికి 5 మంది కొడుకులు ఉన్నారు. 5 మంది కొడుకుల్లో మేము చిన్న ఐదో అయిపో కొడుకులము. మాకు తెలియకుండా 2004లో మా రెండో పెద్దనాన్న గంగన్న పెద్దనాన్న కొడుకైన శ్రీనివాసులు పాస్బుక్ పుట్టించుకొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. తర్వాత 2004లో పెద్ద పెద్దనాన్న కొడుకైన అంగదాల శ్రీరాములు ఒక పాస్బుక్ మిగిలిన 97 సెంట్లకు పాస్బుక్ పుట్టించి దాని మీద ఆన్లైన్ పెట్టించి 1B అడంగలు పుట్టించి మొన్న మే 20, 2025లో వాళ్ళ కోడలికి విక్రయించినట్లు పాస్బుక్ రిజిస్ట్రేషన్ చేపించాడు. ఆ రిజిస్ట్రేషన్ వచ్చిన వెంటనే మేము ఈ 97 సెంట్లు 93 సెంట్లలో 30 ఏళ్ళ నుండి సాగులో ఉన్న వాళ్ళం కాదని దౌర్జన్యంగా ట్రాక్టర్ దింపించి ఇప్పుడు పొలంగా నేర్పించుకున్నారు. మేము దీని ద్వారా మా అధికారులకు తెలియడం ఏమిటంటే, వీళ్ళకి వంశవృక్షం నియమావళిని అనుసరించకుండా దొంగగా పాస్బుక్లు ఇచ్చిన రెవెన్యూ సిబ్బంది గారైన విఆర్ఓ, విఆర్ఏ, ఎంఆర్ఓ గారు, దీని ఆర్ఐ గారు సగిన చర్యలు తీసుకొని మా నాన్న వంతైన 1/5 వంతు మాకి ఇవ్వవలసినగా సమూలీయంగా మనవి చేసుకుంటున్నాం.